అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 69వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ధీరజ్ మరి ముద్దు అని అంటుంటే దివి అతని లిప్స్ మీద వేలు పెట్టి ఉష్ అని అంటూ ఆపేస్తుంది. నీకు దండం పెడతాను, ఇంక నీ ముద్దుల గోల ఆపేయ్ అని అంటుంది దివి. ఊహు, నేను ఆపను, నాకు ముద్దు కావాలి, ముద్దు కావాలి, ఇస్తావా ఇవ్వవా, ఇస్తావా ఇవ్వవా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు ధీరజ్. దివి అతను అలా అరవడంతో ఎవరైనా వస్తారేమోనని కంగారు పడుతూ అతని నోటిని గట్టిగా చేత్తో మూసేసి ఎవరైనా విన్నారేమో చుట్టూ చూస్తుంది. ఎవరూ కూడా వినకపోవడంతో అతని వైపే చూస్తూ, నీకు ముద్దే కదా కావాలి, నేను ఇస్తాను, కానీ నువ్వు ఇలా అరిచి నా పరువు తీయకు అని అంటుంది దివి. ధీరజ్ దివి చేతి వైపు చూస్తూ అలాగే అన్నట్టు తల ఊపుతాడు. దివి మెల్లిగా చేయి తీసి ముందు నువ్వు ఈ టాబ్లెట్ వేసుకో అని అంటుంది. ముందు ముద్దు, ఆ తర్వాతే మందు అని అంటాడు ధీరజ్. బావా ఇస్తాను అని అన్నాను కదా, ఇస్తాను, నువ్వు ఈ టాబ్లెట్ వేసుకో ముందు అని చిరుకోపంగా అంటుంది దివి. ధీరజ్ సరే అని టాబ్లెట్ వేసుకుంటాడు. దివి అతనికి వాటర్ అందించి అతని ముందు బెడ్ మీద కూర్చుంటుంది. దివి అతని తల దగ్గర నిమురుతూ, నీ హెయిర్ లేకపోతే నువ్వు బాలేవు బావా అని అంటుంది దివి. నా హెయిర్ గురించి తర్వాత మాట్లాడొచ్చులే, కానీ ముందు నాకు పెడతాను అన్న ముద్దు పెట్టు అని చిరుకోపంగా అంటాడు ధీరజ్. దివి అని ధీరజ్ మొహాన్ని దోసిట్లో పట్టుకొని అతని నుదుటి మీద ప్రేమగా చుంబిస్తుంది. ధీరజ్ ఆమె పెదాలు అతనికి తాకిన క్షణంలో కళ్ళు మూసుకుంటాడు. దివి అతనికి దూరం జరుగుతూ ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతుంది. హ్యాపీని, కానీ కొంచెమే హ్యాపీ, నాకు ముద్దు పెదాల మీద కావాలి, అక్కడ ఇస్తే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాను అని అంటాడు ధీరజ్. నువ్వు ముద్దు అన్నావు, నేను పెట్టేశాను, అయిపోయింది, ఇంకా సైలెంట్గా పడుకో, నేను చెకప్ చేయించుకొని వస్తాను అని అంటుంది దివి. నాతో కలిసి చేయించుకుంటాను అని చెప్పావు కదా, ఏదైనా ఇబ్బందిగా ఉందా నీకు అని కంగారుగా అడుగుతాడు ధీరజ్. నేను బాగానే ఉన్నాను, కానీ నాకు నీరసంగా ఉంది అని అంటుంది దివి. అందుకే సరిగ్గా తినవే అని అంటాను, చూడు ఇప్పుడు నీరసంగా ఉందని అంటున్నావు అని కంగారుగా అంటాడు ధీరజ్. బావా, ప్రెగ్నెన్సీలో ఇవన్నీ కూడా కామనే, నువ్వు ఎక్కువగా కంగారు పడకు, పైగా నాకు 5 మంత్స్ ఇంకా త్రిప్లెట్స్ కదా, ఆ మాత్రం నీరసంగా ఉండదా ఏంటి చెప్పు అని అంటుంది దివి. ఏమోని నాకు కంగారుగా ఉంది, నేను తర్వాత పడుకుంటాను, కానీ ఇద్దరం ఒకసారి చెకప్కి వెళ్దాం పదా అని బెడ్ మీద నుంచి లేస్తూ అంటాడు ధీరజ్. బావా నువ్వేం వద్దని అంటున్నా వినకుండా అతని చేతికి ఉన్న సిరింజ్ తీసేసి దివిని తీసుకొని గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తాడు ధీరజ్. బావా నువ్వు మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, ఏమైంది బావా అని మెల్లిగా అద్విక పక్కనే కూర్చొని అడుగుతుంది అద్దు. ఏం లేదే అని అంటూ అద్దు ఒడిలో తల పెడతాడు అద్విక్. అద్దు అతని తల నిమురుతూ ఏమైనా మాట్లాడాలా అని అడుగుతుంది. అద్విక్ ఏం లేదని కళ్ళు మూసుకున్నాడు. అద్దు అతని తల నిమురుతూ ఉంటుంది. అద్విక్ ఆమె ఒడిలో అలాగే హాయిగా నిద్రపోతూ ఉంటాడు. అద్దు అతని మొహం చూసి బావా నాతో ఏదో చెప్పాలని అనుకుని ఆగిపోయాడు. ఏం చెప్పాలని అనుకుంటున్నాడు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. గంట తర్వాత నిద్రలేస్తాడు అద్విక్. అతను లేచి చూసుకుంటే అతను అద్దు ఒడిలో పడుకొని ఉంటే అద్దు నిద్రపోయి బెడ్ ఎక్కి ఆనుకొని కూర్చుంటుంది. అద్దుని అలా చూసి ముద్దుగా అనిపించి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి దూరం జరుగుతుంటే బావా అని అంటూ భారంగా కళ్ళు తెరుస్తూ కనిపించింది అద్దు. అద్దు నిద్ర కళ్ళతో అతన్నే చూస్తూ ఉంటే నిద్రపోతావా అని అడిగాడు అద్విక్. అద్దు లేదు బావా అని కళ్ళు నలుపుకొని అతన్ని చూస్తుంది. అద్విక్ ఆమె చెంప మీద చేత్తో సవరిస్తూ నిద్రొస్తే పడుకో అని అంటాడు. నాకేమీ నిద్ర రావడం లేదు బావా అని అంటుంది. అని లేచి వెళ్ళిపోతూ ఉంటే అద్విక్ చెయ్యి పట్టుకొని ఆపి నాకేదో చెప్పాలని అనుకుంటున్నావా అని అడుగుతుంది అద్దు. అలా ఏం లేదుమా, ఎందుకు నీకు అలా అనిపిస్తుంది అని అడుగుతాడు అద్విక్. నిజంగా ఏం లేదా అని అడుగుతుంది అద్దు. అద్విక్ ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకుని ఏం లేదే, మొన్నటి నుంచి నాకు కూడా పిల్లల మీద ఆశ కలిగిందని అంటాడు అద్విక్. అద్దు ఆ మాటకి డల్గా నేను నీ ఆశని తీర్చలేను అని అనుకుంటున్నావా బావా అని మెల్లిగా అడిగింది. చచ్చా అలా కాదమ్మా, నువ్వు నీ భయాన్ని చాలా వరకు తగ్గించుకున్నావు, కానీ నీకు దగ్గరవ్వాలంటే నాకు భయంగా అనిపిస్తోందిరా. దగ్గరయ్యే క్షణంలో నువ్వు మళ్ళీ వేరేలా స్పందిస్తే నాకన్నా కూడా నువ్వే ఎక్కువగా బాధపడతావు, అది నాకు ఇష్టం లేదని అంటాడు అద్విక్. బావా ఒకసారి మెంటల్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్దామా అని అడుగుతుంది అద్దు. వాళ్ళ దగ్గరికి ఎందుకు అని అడుగుతాడు అద్విక్. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదైనా చెప్తారు కదా, ఏదైనా కౌన్సిలింగ్ లాగా కానీ లేదా ఇంకేదైనా చెప్తారు కదా అని అంటుంది. అవసరం లేదు అద్దు అని అంటాడు అద్విక్. ప్లీజ్ బావ నా కోసం వెళ్దాం అని అంటుంది అద్దు. సరే అని అంటాడు అద్విక్. దివికి స్కాన్ చేస్తుంటే ధీరజ్ అక్కడే పక్కన నిలబడి స్కానింగ్ చూస్తూ ఉన్నాడు. స్కానింగ్లో బేబీస్ కనిపిస్తుంటే అతని మనసు సంతోషంతో ఉప్పొంగింది. దివి అంతా బాగానే ఉంది, కానీ నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు. నువ్వు ఈ టైంలో చాలా వెయిట్ పెరగాలి, అప్పుడే బేబీస్ హెల్తీగా పుడతారు. నువ్వు నెగ్లెక్ట్ చేస్తే నీకు ఇంకా బేబీస్కి ప్రమాదం అవుతుంది, సో బీ కేర్ఫుల్ అని డాక్టర్ అంటుంది. దివి అలాగే అని అంటుంది. తనకి ఊరికే స్టమక్ పెయిన్ వస్తుంది, ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా అని అడుగుతాడు ధీరజ్. నో ఏం లేవు, ట్రిప్లెట్స్ కావడం వల్ల తను తీసుకునే ఫుడ్ వాళ్ళకి సరిపోక అలా అవుతుంది అంతే, don't worry, everything is normal, diet బాగా ఫాలో అవ్వండి, she will be all right అని అంటుంది doctor. Dheeraj thank you doctor అని చెప్పి దివిని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ధీరజ్ దివిని తీసుకువెళ్తూ నీకు ఎవరు కావాలని అడుగుతాడు. ఏదో నాకు నచ్చిన వాళ్ళే పుడతారు అన్నట్టుగా మాట్లాడుతున్నావు కదా బావా నువ్వు అని అంటుంది దివి. పుడతారో లేదో పక్కన పెడితే నీకెవరు పుట్టాలని ఆశగా ఉంటుంది కదా, అదెవరో చెప్పు అని అంటాడు. నేను ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అని అనుకుంటున్నానని మెల్లిగా అంటుంది. నోరు మూసుకోవే, నువ్వు చెప్పినట్టు ఏం జరగదు, నాకిద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కావాలి అని అంటాడు ధీరజ్. నువ్వు ఆల్రెడీ అనుకున్నప్పుడు మళ్ళీ నన్నెందుకు అడగడం అని మూతి తిప్పుకుంటూ అంటుంది దివి.
నువ్వు నేను ఒకేలా అనుకుంటామో లేదో అని తెలుసుకోవాలని అడిగాను అని అంటాడు ధీరజ్. అబ్బో, అయినా నువ్వు కోరుకున్నట్టే జరుగుతున్నట్టు మాట్లాడుతున్నావు కదా అని అంటుంది. తప్పకుండా అదే జరుగుతుంది అని అంటాడు ధీరజ్. అంత సీన్ లేదు, నేను కోరుకున్నట్టే జరుగుతుంది చూడు అని చిరుకోపంగా అంటుంది దివి. చెప్పాను కదా నేను చెప్పిందే జరుగుతుంది అని, నువ్వు ఎక్కువగా కలలు కనకు అని అంటాడు ధీరజ్. లేదు, నేను చెప్పినట్టే మనకి పిల్లలు పుడతారని గట్టిగా అంటుంది. లేదు, నేను చెప్పినట్టే పుడతారు అని దివి మాటలకి ఎదురు చెప్తూ అంటాడు ధీరజ్. ఇద్దరు అలానే వీళ్ళు పుడతారంటే వీళ్ళు పుడతారని అంటూ వాదించుకుంటూ ఉంటారు. ధీరజ్కి విసుగొచ్చేసి చెప్పాను కదా నేను చెప్పినట్టు మనకు పిల్లలు పుడతారు, నువ్వు పగటి కలలు కనుకు, అవి ఎప్పటికీ నెరవేరవని కాస్త గట్టిగా అంటాడు. ధీరజ్ మాటలకి దివికి కోపం బాధ ఒకేసారి వచ్చి అవును నిజమేలే, నా కలలు ఎప్పుడు నిజమయ్యాయని ఇప్పుడు కొత్తగా నా ఆశలు నెరవేరడానికి అని కోపంగా అనేసి ఫాస్ట్గా నడుస్తూ ధీరజ్ వాటికి వెళ్తుంది. ధీరజ్ దివి మాటకి బాధపడతాడు. నా బేబీకి కోపం వచ్చింది, కోపం కన్నా ఎక్కువ బాధగా ఫీల్ అవుతుంది, నేను చేసుకుందే కదా తనని కన్విన్స్ చేసుకోవాలి అని అనుకుంటూ మెల్లిగా అతను వార్డుకి చేరుకుంటాడు. దివి డల్గా అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటుంది. ధీరజ్ ఆమె డల్గా ఉండడం చూసి ఆమె పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. ధీరజ్ బేబీ అని మెల్లిగా పిలుస్తాడు. దివి అతని వాయిస్ విని అతని వైపు చూస్తుంది. ధీరజ్ ఆమె చెంప మీద చెయ్యేసి నువ్వు అనుకున్నట్టు ఎందుకు అవ్వదు బేబీ, నువ్వు ప్రేమించిన నన్నే పెళ్లి చేసుకున్నావు, నాతోనే ఉన్నావు కదా, ఇంకా ఏం కావాలి నీకు అని అంటాడు ధీరజ్. అవన్నీ కూడా నేను సంతోషంగా ఉన్నప్పుడు జరిగి ఉంటే నేను ఎందుకు ఇంతలా ఫీల్ అవుతాను బావా, నువ్వెప్పుడు నీ మాటే నెగ్గించుకుంటావు. ఒకసారి నా మెడలో తాళి కట్టేటప్పుడు నీకు నేనంటే కోపం, నాకేమో ఏం తెలియదు, ఇంకోసారి కట్టినప్పుడు నాకు బాధ తప్ప ఏం లేదని అంటుంది దివి. అయితే మళ్ళీ పెళ్లి చేసుకుందామా, నీకు అన్ని మూమెంట్స్ క్రియేట్ చేస్తాను అని అంటాడు ధీరజ్. ఎన్నిసార్లు చేసుకుంటావు అని కాస్త కోపంగా అంటుంది. ధీరజ్ నవ్వుతూ ఎన్నిసార్లైనా చేసుకునేది నిన్నే కదా, తాళి కట్టేది నీకే కదా అని అంటాడు. మౌనంగా ఉంటుంది దివి. ధీరజ్ ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకొని నాకు తెలుసు నువ్వు మన మధ్య జరిగింది మర్చిపోలేకపోతున్నావని, కానీ నన్ను నమ్ము, నిన్ను నేను బాగా చూసుకుంటాను అని అంటాడు. దివి తన కంటి కొసల నుండి జారిన కన్నీటిని తుడుచుకుంటూ నీ మీద నాకు నమ్మకం ఉంది బావా, అందుకే ఇప్పుడు ఈ దివి నీ పక్కనుంది, లేకపోతే నేను ప్రాణాలతోనే ఉండేదని కాదు అని అంటుంది. ధీరజ్ ఏయ్ అని కోపంగా అంటాడు. దివి అతని కోపానికి చిన్నగా నవ్వి ఏవో విషయాలు తనకి గుర్తుకొస్తుంటే అతని వైపు చూస్తుంది. దివి బాధగా బావా నీకు ఒక విషయం చెప్పనా అని అంటుంది. ధీరజ్ అని అంటాడు. నేను నీకు దూరం వెళ్ళిపోయాక నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఈ కడుపు వైపు చూసినప్పుడల్లా నాకు నా కడుపు మీద గట్టిగా కొట్టుకోవాలి, ఈ బిడ్డని చంపుకోవాలి, ఈ బిడ్డకి జన్మనివ్వకూడదు, అసలు నేను అనేదాన్నే ఉండకూడదు అని అనిపించేది. మన మధ్య జరిగినవి గుర్తుకొస్తుంటే నా ఒళ్ళంతా కాల్చుకోవాలి, గాయం చేసుకోవాలని అనిపించేదని కళ్ళల్లో నీళ్ళతో చెప్తూ ఉంటుంది. ధీరజ్కి తను ఆ టైంలో ఎంతగా పెయిన్ అనుభవించిందో తలుచుకుంటుంటే అతనికి చాలా బాధగా అనిపించింది. ధీరజ్ దివి అని బాధగా అంటాడు. నేను చెప్పేది నిజం బావా, నేను ఒంటరిగా ఉన్న ప్రతిసారి నాకు ఇలానే అనిపించేది. చాలా అంటే చాలా తక్కువ సార్లు అలా అనుకోకుండా ఉండేదాన్ని అని అంటుంది. సారీ బేబీ అని కళ్ళల్లో నీళ్ళతో అంటాడు ధీరజ్. దివి చిన్నగా నవ్వి, నీ సారీ అప్పటి నా ఆలోచనలు ఆపలేదు బావా అని అంటుంది. ధీరజ్ ఏదో మాట్లాడేలోపే, బావా నేను నీకు ఇదంతా చెప్పేది నీ నుండి క్షమాపణని ఆశించి కాదు. ఇలా నాకు ఎన్నో రకాల ఆలోచనలు కలిగినా కూడా నేను స్థిమితంగా ఉండడానికి కారణం నీ మీద నాకున్న పిచ్చి ప్రేమ అని చెప్పడానికి బావా. ఆ ప్రేమ వల్లే నేనున్నాను, మన బేబీస్ కూడా ఉన్నారు అని అంటుంది దివి. ధీరజ్ ఆమె కన్నీళ్ళను తుడుస్తూ, నీకు ఇంకా అలానే అనిపిస్తోందా? ఈ కడుపు వద్దని అనిపిస్తోందా? ఇది తప్పనే అనిపిస్తోందా అని బాధగా ఆమె కడుపు మీద చేయి వేసి అడుగుతాడు. దివి అతని కళ్ళలో నుండి జారే కన్నీటిని తుడుస్తూ, నువ్వేడవకు బావా, నువ్వు ఏడిస్తే నా ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంది. ఇదంతా కాదు, ఓ చెప్పు దివి, నీకేమనిపిస్తుందని అడుగుతాడు ధీరజ్. నాకు ఇప్పుడు అలా ఏం లేదు బావా, మూడ్ స్వింగ్స్ వల్ల ఇంకా నువ్వు చేసిన పనుల వల్ల అప్పుడు అలా అనిపించేది అంతే అని అంటుంది దివి. ధీరజ్ తన చెంపల మీదున్న కన్నీటిని తుడుస్తూ, మాటిస్తున్నాను బేబీ, ఆ గుర్తులు అన్నీ చెరిగిపోయేలాగా నేను నిన్ను చూసుకుంటాను, నిన్ను మళ్ళీ మళ్ళీ బాధ పెట్టను అని ఆమె చేతిని ముద్దాడుతూ అంటాడు. దివి అతని గుండెల్లో తలదాచుకుని కళ్ళు మూసుకుంటుంది. ధీరజ్ తన తల నిమురుతూ ఉంటాడు. మనం తిరిగి రేపు ఇంటికి వెళ్తున్నాం కదా అని అంటుంది. ధీరజ్ అని అంటాడు. మామయ్య వాళ్ళు ఉన్న ఇంటికి వెళ్దామా లేదా నువ్వు తీసుకున్న ఫ్లాట్కి వెళ్దామా అని అతన్ని అలానే హత్తుకొని తలెత్తి అతని వైపే చూస్తూ అడుగుతుంది దివి. నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉంది అక్కడికే వెళ్దాం అని అంటాడు ధీరజ్. దివి అయితే మనం మామయ్య వాళ్ళతోనే ఉందాం అని అంటుంది. నీకు అందరితో ఉండాలని ఉందా అని ఆమె మొహం మీద పడే వెంట్రుకలని చెవి వెనక్కి పెడుతూ అడుగుతాడు. అవును బావా, మనం ఇప్పుడు కొత్తగా జీవితం ప్రారంభించబోతున్నాం కదా, అది మన వాళ్ళతో అయితే నాకు ఇంకా హాయిగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా మనం హ్యాపీగా ఉండడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అంటుంది. ధీరజ్ నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, అవును నువ్వు అన్నది కూడా నిజమే అని అంటాడు. దివి అతన్ని హత్తుకొని అలాగే ఉండిపోతుంది. ధీరజ్ ఆమె అలానే పడుకోవడం చూసి, నీకు ఎన్నిసార్లు సారీ చెప్పినా తక్కువే, నువ్వు బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నావు, కానీ నువ్వెంతగా స్ట్రగుల్ అవుతున్నావో అర్థమవుతుంది. నేను నిన్ను ఎంతగా పెయిన్కి గురయ్యేలా చేశానో నాకు అర్థమవుతుంది.
నేను ఊహించిన దానికంటే ఎక్కువ పెయిన్ని నువ్వు అనుభవించావు. నిన్నిప్పుడు గాజు బొమ్మలా చూసుకుంటాను అని తన మనసులో అనుకుంటాడు అద్విక్. ఇంకా అద్దు ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ని కలిసి ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ గురించి చెప్తారు. డాక్టర్ అద్దుని తీసుకువెళ్ళి చెకప్ చేస్తారు. తనకి మత్తు ఇచ్చి చెకప్ చేసి అద్విక్ దగ్గరికి వస్తారు. అద్విక్ డాక్టర్ని చూసి, డాక్టర్ నా వైఫ్ అని అడుగుతాడు. తను బాగానే ఉంది మిస్టర్ అద్విక్, బట్ తను మెంటల్ స్ట్రెస్ బాగా తీసుకుంటుంది. అద్విక్ అయోమయంగా చూస్తూ ఉంటాడు. మీరు నన్ను కన్సల్ట్ చేయడానికి చాలా సెన్సిటివ్ రీజన్ ఉంది. ఆ రీజన్ వల్లే తను స్ట్రెస్ తీసుకుంటుంది అని చెప్తుంది. తనని నేను ఫోర్స్ చేయడం లేదు డాక్టర్. మరి తను ఎందుకు ఇలా స్ట్రెస్ తీసుకుంటున్నట్టు అని అడుగుతాడు అద్విక్. తను స్ట్రెస్ ఫీల్ అవ్వడానికి కారణం ఒకటే, మీరు తనని దగ్గరకు తీసుకున్నప్పుడు తను ఎక్కడ మిమ్మల్ని బాధ పెడుతుందో, ఎక్కడ మిమ్మల్ని హర్ట్ చేస్తుందో అనే భయంతో ఫీల్ అవుతూ ఉంది. ఆ విషయం గురించి తను ఆలోచిస్తూ ఉంది. తను ఆ భయం పెట్టుకొని మీకు దగ్గర తీసుకున్నా కూడా తనే మీకు దూరంగా జరిగిపోతుందని అంటారు డాక్టర్. అదే డాక్టర్ నా ప్రాబ్లం కూడా. తనని నేను హగ్ చేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, బట్ సడన్గా అగ్రెసివ్ అయిపోతుంది అని చెప్తాడు అద్విక్. అదే చెప్తున్నాను అద్విక్, తను మామూలుగా మీరు హగ్ చేసుకుంటే కంఫర్ట్ ఫీల్ అవుతుంది. అదే మీ స్పర్శలో ఇంత తేడా వచ్చినా కూడా తను మిమ్మల్ని హర్ట్ చేస్తుందేమో అని భయపడి మైండ్కి బాగా ప్రెషర్ తీసుకొని కోపం తెచ్చుకుంటుంది అని అంటారు. తను ఆ భయాన్ని వదలాలి అంటే ఏం చేయాలి డాక్టర్ అని అడుగుతాడు అద్విక్. డాక్టర్ మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని డేస్ అవుతుంది అని అడుగుతాడు. 2 months అని బదులు చెప్తాడు అద్విక్. అయితే మీకు ఇదే బెస్ట్ టైం అని అంటారు డాక్టర్. అద్విక్ అయోమయంగా చూస్తుంటే పెళ్ళైన 1 ఇయర్లో హస్బెండ్ అండ్ వైఫ్ ఒకరినొకరు అర్థం చేసుకుంటే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్తారు డాక్టర్. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమని అంటారు డాక్టర్ అని అడుగుతాడు అద్విక్. ముందు మీరు తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. కొన్ని కొన్ని ఇంటెన్స్ మూమెంట్స్ని క్రియేట్ చేసుకోండి. అలాగని తనని ఫోర్స్ చేయకండి. జస్ట్ తనకి మీ స్పర్శకు అలవాటయ్యేలా చేసుకోండి. మీకు పెళ్ళై 8 to 2 months అవుతుందన్నారు కాబట్టి తను మీ టచ్కి అలవాటు పడే ఉంటుంది. కానీ ముందుకు వెళ్ళడానికి తనకి ధైర్యం చాలడం లేదు అంతే. తను మిమ్మల్ని హర్ట్ చేయడానికి భయపడుతుంది కాబట్టి తను మిమ్మల్ని హర్ట్ చేయదు అని మీ మధ్య కలిగే మూమెంట్స్ ద్వారా తనకు అర్థమయ్యేలా చెప్పండి అని అంటారు. అద్విక్ డాక్టర్ మాటలకి ఆలోచనలో పడతాడు. తను ఇలానే స్ట్రెస్ ఫీల్ అయితే డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి అని చెప్తారు. అద్విక్ అలాగే డాక్టర్ అని అంటాడు. మీరు నాతోనే ఉంటున్నారు, అక్కని కలవడానికి వెళ్ళరా అని మధు షర్ట్ బటన్ తిప్పుతూ అడుగుతుంది మనస్విని. మధు ఒక చేత్తో ప్రేమగా ఆమె తల జొనిపి నిమురుతూ ఇంకో చేత్తో వర్క్ చేసుకుంటూ తను బాగానే ఉంది కదా, ఇంకెందుకు వెళ్ళడం అని అంటాడు. మను అతని వైపు చూస్తూ తను మీ బెస్ట్ ఫ్రెండ్ కదా అని అంటుంది. మధు ఆమె వైపు చూస్తూ అయితే అని అంటాడు.
తను బాధలో ఉంది కదా, అప్పుడు తనకి తోడుగా ఉండాలి కదా అని అంటుంది. మధు చిన్నగా నవ్వి తను బాధలో లేదు, తను ఇప్పుడు ప్రశాంతంగా ఉందని అంటాడు. మీరేమంటున్నారు, నాకేం అర్థం కావడం లేదని అయోమయంగా చూస్తూ అడుగుతుంది మను. మను, దివ్యమ్మకి మీ బావ అంటే చాలా ఇష్టం. మీ బావ పక్కనుంటే తను ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. ఇప్పుడు మీ బావ తన పక్కనే ఉన్నాడు కదా, ఇంకా తను ఎందుకు బాధపడుతూ ఉంటుంది చెప్పు. తనకి మీ బావ తోడు కావాలి, కానీ ఇంకా ఎవరు ఉన్నా సరే తను మీ బావని మిస్ అవుతుంది అని అంటాడు మధు. కానీ మా బావకి ఆపరేషన్ అవుతున్నప్పుడు అయినా కూడా తనకు కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి మీరు వెళ్ళాల్సింది కదా అని అంటుంది. మధు ఆమె నుదుటికి అతని నుదురు ఆనించి తనకన్నా ఎక్కువగా నా అవసరం నీకుంది, నా భార్యకుంది, అప్పుడు నేను అక్కడ ఎందుకుంటానని అంటాడు మను. ఆ మాటకు చిన్నగా నవ్వుతుంది మధు. ఆమె చెంప మీద ముద్దు పెట్టి రేపు ధీరజ్ని డిశ్చార్జ్ చేస్తున్నారంట, మనం వెళ్ళి కలిసేసి వద్దాం అని అంటాడు. నాకు అక్కని ఫేస్ చేయాలంటేనే ఎలానో ఉంది అని మెల్లిగా అంటుంది. దేనికి అని అడుగుతాడు మధు. అంటే అక్కని ఎన్నో మాటలు అన్నాను, తనని డైరెక్ట్గా అనకపోయినా ఉండొచ్చు, కానీ తను నా అక్క అనే విషయం మర్చిపోయి కోపంలో చాలా ఏవేవో మాట్లాడేశాను. బావను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. ఇవన్నీ విషయాల కారణంగా అక్కకి ఎదురు పడాలంటే ఎలానో ఉందని మెల్లిగా అంటుంది. అలాంటివి ఏవి ఆలోచించకు, తను నీ గురించి ఏమనుకోదులే, తనతో మాట్లాడు, అన్నీ సెట్ అయిపోతాయని అంటాడు మను. అని అంటుంది. అవును అడగడం మర్చిపోయాను, నువ్వు ఇంకా చిన్న మాట్లాడుకోవడం లేదా అని అడుగుతాడు మను. అనిరుద్ టాపిక్ వచ్చేసరికి డల్ అయిపోయి ఆ అని అన్నట్టుగా తల ఊపుతుంది. ఎందుకు, ఇద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు ఆ మను. అవును అన్నట్టు తల ఊపుతుంది. ఏం గొడవ జరిగింది, ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు. మీ వల్లే వాడు నాతో మాట్లాడడం లేదని డల్గా మొహం పెట్టి అంటుంది. మధు నా వలన అని ఆమె చెప్పింది అర్థం కాక అయోమయంగా తననే చూస్తూ ఉంటాడు. ఆ అవును, నేను వాడికి మిమ్మల్ని ప్రేమిస్తున్నాన్న విషయం చెప్పలేదని కోపం తెచ్చుకొని నాతో మాట్లాడడమే మానేశాడని మెల్లిగా డల్గా అంటుంది. ఇదేదో బాగుందే, నువ్వు చెప్పకపోతే నేను కారణమని అంటున్నావు ఏంటి అని అంటాడు. ధీరజ్ భుజం మీద హాయిగా పడుకుంటుంది దివి. ఆమె తల నిమురుతూ అలానే ఉంటాడు ధీరజ్. సార్ మీకు ఇంజెక్షన్ ఇవ్వాలని నర్స్ ధీరజ్ ఉన్న వార్డులోకి వస్తూ అనడం విని కళ్ళు తెరిచి చూస్తుంది దివి. ధీరజ్ ఉష్ అని సైలెంట్గా ఉండమని అనే లోపే బావా నన్ను అలానే పడుకొనిస్తావా అని అతన్ని చూస్తూ అడుగుతుంది. నేను డిస్టర్బ్ చేయాలని అనిపించలేదని అంటాడు ధీరజ్. దివి సరిపోయింది పో అని అంటూ నర్స్ వైపు చూస్తూ మీరు ఇంజెక్షన్ ఇవ్వండి అని చెప్తుంది. నర్స్ ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోతుంది.
దివి ధీరజ్ వైపే చూస్తూ టాబ్లెట్స్ వేసుకో బావా అని అంటుంది. ధీరజ్ టాబ్లెట్స్ వేసుకుంటాడు. దివి ఇప్పుడే వస్తాను బావా అని చెప్పి వెళ్ళిపోవడం చూసి బేబీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఫేస్ వాష్ చేసుకుని వస్తాను బావా, చాలా నిద్రమబ్బుగా ఉంది అని అంటుంది దివి. ధీరజ్ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె మొహం మీద పడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి పెడుతూ నిద్రమొహంలో నువ్వు అందంగా ఉంటావు బేబీ అని అంటాడు. బావా నేను నీకు ఎప్పుడూ అందంగా కనిపిస్తానా? నా మొహం అంతా కందిపోయి పేలిపోయి ఉంది. అయినా కూడా అందంగా ఉన్నాను అని అంటున్నావేంటి? నన్ను ఏడిపించాలని అనుకుంటున్నావా అని అడుగుతుంది. ధీరజ్ చిన్నగా నవ్వి నువ్వు ఎలా ఉన్నా నాకు అందంగానే కనిపిస్తావు అని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.